నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా ఆలయంలో స్వామివారికి లక్ష బిల్వార్చన, ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ముఖ మండపంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం మరియు దీపారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రహ్లాద్ మరియు చైర్మన్ సుధాకర్ మాట్లాడుతూ కార్తీక మాస శివరాత్రి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించామని, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లను చేసినట్లు తెలిపారు. తెల్లవారుజాము నుండి స్వామివారిని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు అని అన్నారు.
ఓం రాజాదిరాజాయ ప్రకట్యసాహినే
ప్రణవస్య పరబ్రహ్మర్షి పరమాత్మా. ఓం తత్సవితుర్వరేణ్యం ధియో యో నః ప్రచోదయాత్.
ఒక్క ఫోటో శివయ్య దగ్గర నాది.
మహాదేవ హర హర మహాదేవ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
ఓం దుర్దర్శాయ నమః.
ఓం దుర్దర్శాయ నమః.
ఓం గిరిశ
ఓం త్రైమూర్తయే నమః. ఓం త్రైమూర్తయే నమః.
నమః.
ఓం అజాయ నమః.
ఓం పాశ విమోచకాయ నమః.
ఓం పాశ
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట. మరి ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మాస శివరాత్రి రోజు ఈ యొక్క శివాలయంలో ఉదయం నుంచి ఉదయం అభిషేకాలు చేయడం జరిగింది. మరి దాని తర్వాత కళ్యాణము, అమ్మవారి స్వామివారి కళ్యాణం చేయడం జరిగింది. ఆ తర్వాత మరి కుంకుమార్చన చేయడం జరిగింది. కుంకుమార్చనతో పాటు ఇప్పుడు లక్ష బిల్వార్చన కూడా మరి స్వామివారికి చేయడం జరిగింది. ఉదయం నుంచి ఈ కార్యక్రమాలు నిర్విరామంగా నడుస్తూనే ఉన్నాయి. మధ్యాహ్నము మరి కళ్యాణం చేసిన భక్తుడు అన్నదానం చేయించాడు. మరి ఇప్పుడు ఈ యొక్క లక్ష బిల్వార్చన కార్యక్రమం చేసిన వెంకటేశ్వరరావు గారు ఇప్పుడు సాయంత్రం అన్నదాన కార్యక్రమం చేపిస్తున్నారు. మరి ఉదయం నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో ఇచ్చేస్తున్నారు. వారికి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమము, ఇప్పుడు సాయంత్రం అన్నదాన కార్యక్రమము రెండు కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క మాస శివరాత్రి సందర్భంగా మరి భక్తులందరూ వారి కోరికలు మరి వారి నెరవేర్చాలని మేము మా యొక్క దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.